పరిస్థితి ఏంటంటే నేను ఎప్పుడూ 2 కిట్లు ఉంచుతా. అలాంటిది నేను మళ్ళీ మీకు చెప్పా మొన్న కూడా 19 బాటిల్స్ బలవంతంగా ఇచ్చా వాడమని. 16 మంది కిట్లు కొట్టారండి. అంటే ఎంత బాగా పనిచేస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఓ 10 మందికి ఇచ్చా, నాకు మన రెండు కిట్లు ఉంటే ఆ 10 మందిలో కూడా ఇప్పుడు ఒక 5 కిట్లు కొడతా రెడీగా ఉన్నారు. ఇది ఏంటంటే ఒక్కసారే మనం చెప్పేది. ఇప్పుడు సపోజ్ మా పెద్దబాబు వచ్చాడు ఇవాళ, పెద్దబాబు చెప్పాడని ఒక బాటిల్ కొనుక్కుంటాడు ఎవడో, ఆ రికమెండేషన్ ఒకసారిగా పనిచేస్తుంది. ఇది పనిచేస్తేనే అప్పుడు మళ్ళీ పెద్దబాబు ఫోన్ చేస్తారు.
మళ్ళీ వస్తారు.
అలాగా నేను చెప్పానని పేరంపేటలో ఇద్దరే తీసుకున్నారు, వాళ్ళిద్దరు కూడా క్లియర్ అయిపోయింది. షుగరు 170కి వచ్చింది ఒక ఆవిడకి, మొక్క నిండా దాన్ని ఏమంటే మంగు మచ్చలేదు అంటారు, మొత్తం క్లియర్ అయింది, మనిషి చాలా బాగుంది. ఆవిడ పేరు పద్మ గారు, రెడ్లన్నమాట. ఇప్పుడు ఆవిడని చూసి అలాగే అక్కడ గోలి కృష్ణారెడ్డి గారని కోలాటం చేసే గురువులు ఒక ఆయన అన్నమాట. ఆయనకి స్టమక్ ఎంత ఉంటుందన్నమాట, గట్టి బిర్రగా. అంటే ఇదేమన్నా పని అయిద్దా అన్నాడు. అవ్వదంటే ఉండదు, మీరు పెట్టుకెళ్ళి వాడమన్నా. వాడాడు, ఇప్పుడు మెత్తగా అయిపోయింది. వీళ్ళిద్దరిని చూసండి 16 మంది కిట్లు కొట్టారు పేరంపేటలో, 16 మంది. నేను చెప్పింది ఇద్దరికే, ఇక మళ్ళీ నేను ఆ ఊరు వెళ్ళలే. అంటే దీంట్లో అంత పవర్ ఉంది. అలాగే ఎవరో వద్దు, మా అబ్బాయి మొన్న వచ్చాడు, ఇప్పుడు వాళ్ళు షార్ట్ ఫిల్మ్ ఏదో తీస్తున్నారు, షూటింగ్లో ఉన్నారు, అలా దానిలో వచ్చాడు బ్యాచ్. నేను ఇది చెప్తుంటే డాడీ అత్తమా అని ఏదో చెప్తుంటావు, ఇవన్నీ నేను చాలా చూశాను, ఎందుకు వచ్చింది డాడీ డబ్బులు వేస్ట్ చేస్తావు అన్నాడు. ఎప్పుడైతే వాళ్ళ అమ్మగారికి అంటే మా మిస్సెస్కి 420 షుగరు, మరి ఒక బాటిల్ తాగగానే 190కి వచ్చిందండి. ఇప్పుడు మూడో బాటిల్ తాగుతుంది, అయిపోయింది, నాలుగో బాటిల్లోకి వచ్చింది. మరి నాకు చెప్పకుండా నేను ధైర్యంగా వెళ్ళిపోతానని చెప్పి మసీదు కాడికి వెళ్ళి బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కూడా కొనుక్కొని వచ్చేస్తుంది, లేవలేని మనిషి. ఇప్పుడు ప్రజెంట్ వైజాగ్ వెళ్ళింది ఫంక్షన్కి, ఒక్కదే, నేను లేకుండా. అది నిజంగా అది దీని గొప్పతనం, నా గొప్పతనం కాదు. అంటే ఇందులో అంత పట్టు ఉంది. అయితే చాలామంది ఒకళ్ళు మాత్రం నాకు నవ్వు వచ్చిందండి, ఏడవాలా నవ్వాలా అర్థం కాదు. ఏమంటే మాకేం పని చేయలేదండి, మీరు బాటిల్ ఇచ్చేయలేరు కృష్ణబాబు గారు ఆహా, ఆహా అన్నారు. అదేంటమ్మా ఊరంతా పని చేసింది, మీకు పని చేయకపోవటం అంటే ఏమనండి, పొద్దున మూత అవుతున్నాం, సాయంత్రం మూత అవుతున్నాం, మా ఇంట్లో అందరం తగ్గట్లేదు అన్నాడు. బాబు నేను చెప్పింది ఈ మూత కాదు, మీకు గ్లాస్ ఇచ్చాను, ఆ గ్లాసులో ఇది మూత పోసుకొని తాగుతున్నాడంట. ఎంత దుర్మార్గం చూడండి. అలాగంటే దానికి మన కంపెనీ దీనికి ఒక లెక్క ఇచ్చింది, పొద్దున్న 20 ml సాయంత్రం 20 ml తాగమని.
20 ml.
అతను ఏం చేశాడని పైగా అన్నాడు, అలా తాగితే తొందరగా అయిపోద్ది కదండి అన్నాడు. అంటే కొంచెం వాళ్ళు ఖర్చు పెడతానికి ఇబ్బంది పడరు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ కంట్రోల్కి వచ్చాయి, చాలా అద్భుతం. ఇంకొక విషయం ఏంటంటే నాగిరెడ్డి గారు, మన నాగేశ్వరి గారు అని పేరంపేట అండి, వాళ్ళ ఆయన గారికి మడం తీసేశారు షుగర్లో, వాళ్ళ అబ్బాయికి ఒక ఏలు తీసేశారు. ఇప్పుడు ఏమైంది పరిస్థితి, పట్టుకెళ్ళి ఇచ్చా వాళ్ళకి కూడా. కరెక్ట్గా నెల వాడాడండి. నా దగ్గర రికార్డు ఉంది, మీకు పంపిస్తాను వాట్సాప్ ఎవరైనా అడిగితే. 300.